హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఎప్పుడైనా చపాతీ చేసినా పూరి చేసినా అబ్బా ఎప్పుడు చపాతీ పూరి అయినా అని అంటుంటారు కదా పిల్లలు. అలా కాకుండా ఇలా పాలకూరతో ఎప్పుడు కర్రీయే కాకుండా ఇలా కొంచెం సింపుల్గా డిఫరెంట్గా పాలక్ పరాటాని ట్రై చేయండి, చక్కగా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ పాలక్ పరాటాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఆల్ నోటిఫికేషన్ను ప్రెస్ చేయండి. పాలక్ పరాటా కోసం ఇప్పుడు మనము ఒక కట్ట వరకు పాలకూరను తీసేసుకుని దీంట్లో నుంచి పండుగ అయిన ఆకులను తీసేసి ఇప్పుడు మనము ఈ కాళ్ళను తీసేద్దాము. ఇవి కాస్త మందంగా ఉంటాయి కదా, మనకు పిండిలో కలపడానికి కాస్త వీలుగా ఉంటుంది కాబట్టి తీసేసి ఇప్పుడు లేతగా ఉన్న ఈ ఆకులను తీసేసుకుని ఇక్కడ చిన్న చిన్నగా ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా కాకుండా డైరెక్ట్గా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే ఆ పచ్చిదనం అనేది ఉండడం వలన మనకు ఈ పాలక్ పరాటా టేస్టీగా రాదు. ఇప్పుడు దీన్ని ఆకును కడిగేసి 2-3 సార్లు చక్కగా కడిగి తీసేసుకుందాము. ఇప్పుడు ఆకు మునిగేంత వరకు ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసుకుని పాలకూరను ఒక 5 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లబడిన తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా రుబ్బుకుందాము. ఇలా రుబ్బుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక చిన్న రోట్లో 2 పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఇంచ్ అల్లం, కాస్త కొత్తిమీర, ఒక 2 వెల్లుల్లి రెమ్మలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు మొత్తం ఇక్కడే వేసేసుకుని దీన్ని చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న స్మాష్ చేసిన పాలకూరను కూడా వేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా కోర్స్గా ఉన్నట్లయితే మనకి పిండిలో కూడా అక్కడక్కడ ఇలా గ్రీన్నెస్గా కనబడుతూ చాలా టేస్టీగా వస్తాయి పరోటాలు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 2 కప్పుల వరకు మైదా పిండిని తీసేసుకుందాము. అలాగే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసేసుకుందాము. మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకుందాము. ఆయిల్ వేయడం వల్ల మనకి పరోటాలు కూడా చక్కగా పొరలు పొరలుగా వస్తాయి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పిండికి అప్లై చేసేద్దాము. మనకి బైండింగ్ కన్సిస్టెన్సీలోకి రావాలి పిండి అనేది. అలా అప్పటి వరకు మొత్తం కలిపేసుకుని ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టిన ఈ పాలకూర, ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా మొత్తం దీంట్లో వేసేసుకుందాము. వేసేసుకొని ముందుగా దీంట్లో ఉన్న తడితోని ఈ పిండిని మొత్తం మనము కలిపేసుకోవాలి. ఇలా మొత్తం చక్కగా కలిపేశాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు, మనకు ఆ డఫ్ అనేది కాస్త సెమీ డఫ్గా ఉండే వరకు ఇలా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దు. అలాగే పిండి కూడా మరీ ఎక్కువగా లూజ్గా కలుపుకోకూడదు. తర్వాత దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల పెరుగు, మనం పెరుగు వేసాం కదా అందుకనే ఇక్కడ ఒక 2 టీ స్పూన్ల వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిపై ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఆయిల్ అంతా అప్లై చేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము ఈ పిండిని.
ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి మనకి పరాటా సైజ్కి సరిపడా పిండిని తీసేసుకుందాము. మళ్ళీ ఒకసారి పిండిని ఇలా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లో నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకుని పిండిని ఇప్పుడు మనము పరాటాల్లా ప్రెస్ చేసేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక 6 వరకు పరాటాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి ఇలా చేత్తో రెండు చేతులతో ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. లేదు అంటే నార్మల్గా మనం పరాటాలను ఇలా రోల్ అవుట్ చేసేసి మళ్ళీ ఫోల్డ్ చేసి ఎలా చేసుకుంటామో అలా అయినా చేసేసుకోవచ్చు. కాస్త ప్రాసెస్ అనేది మనది ఎక్కువగా టైం పడుతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక దీంట్లో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మనం ప్రిపేర్ చేసిన ఈ పరాటాను ఇలా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఆయిల్ అప్లై చేసి చపాతీలా కాల్ చేసుకోవాలి. ఇలాగే మధ్య మధ్యలో ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని చక్కగా ఇలా కాల్చేసిన తర్వాత ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకుని మనము ఇలాగే పరాటాలను ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ఈజీగా ఇలా ప్రెస్ చేసైనా తీసుకోవచ్చు, లేదా మనం నార్మల్గా పరాటాను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో రోల్ చేసి అలా అయినా చేసేసుకోవచ్చు. ఇది కాస్త ఇదే విధంగా ఆ పిండిని మొత్తం ఇలాగే ఈ పద్ధతిలోనే ప్రిపేర్ చేసేసుకోవాలి పరాటాలని. మరి చూసారు కదా ఈ పరాటాలను ఎలా చేయాలో. ఇదే విధంగా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగే చక్కగా వీటిని కాల్చేసుకోవాలి. మరి పరాటాలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.